సర్వేజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో హాస్యబ్రహ్మ శంకరనారాయణ గారు రచించిన బండి శతకం మా సర్వేజన ఫౌండేషన్కి ఎక్స్క్లూజివ్గా రాశారు. ఆయన దీంట్లో 116 పద్యాలు మంచి హాస్యరకంగా స్పీడ్ గురించి వర్ణిస్తూ, స్పీడ్గా నడపద్దు, హెల్మెట్ పెట్టుకోకుండా నడపద్దు, రోడ్డు ప్రమాదాలకు గురి కావద్దని చెప్పి చక్కటి సామాజిక సందేశాన్ని ఈ బుక్ ద్వారా అందించారు. ఆయన ఎంతో కష్టపడి ఈ 116 పద్యాలని మా కోసం కంపైల్ చేశారు. దానికి మేము సదా కృతజ్ఞులం సార్. రోడ్డు మీద పోయే ప్రతి వ్యక్తికి ఈ పుస్తకం అందాలని మీ పంచులతోటి మా పనితనంతో రోడ్డు ప్రమాదాన్ని నివారిద్దాం.
బ్రహ్మ డాక్టర్ శంకర్ నారాయణ గారు గంభీరమైన, అతి గంభీరమైనటువంటి అంశాలను కూడా హాస్యం జోడించి మనసులను మార్చేటువంటి ప్రక్రియ వారు కొన్ని దశాబ్దాలుగా చేస్తున్నారు. తర్వాత వందలాది మంది వందలాది పద్ధతుల్లో చెప్పినప్పటికి కూడా రోడ్ల మీద, రహదారుల మీద యాక్సిడెంట్లకు గురై చనిపోతున్నారు. వారు చనిపోకూడదని, యాక్సిడెంట్లు జరగకూడదని ఆ ఉద్దేశంతో, సదుద్దేశంతో సర్వేజన ఫౌండేషన్ తరఫున 116 పద్య రూపకంలో చెప్తే అందరి మెదడులోకి వెళ్ళి వారి యొక్క ప్రవర్తనను మార్చి రోడ్ల మీద యాక్సిడెంటల్ డెత్స్ తగ్గించాలనే ఉద్దేశంతో ఈ పుస్తకం రాశారు. వారికి సర్వేజన ఫౌండేషన్ తరఫున ధన్యవాదాలు. మొత్తం భారత సమాజం కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతుంది. దీన్ని ప్రజలలోకి, ఈ శతకాన్ని ప్రజలలోకి తీసుకోవడానికి మాకు 43,000 స్కూళ్ళ మెయిల్ అడ్రసెస్ ఉన్నాయి. డిజిటల్ కాపీ ఈరోజు అందరికి పంపిస్తాం. అండ్ ఫిజికల్ కాపీస్ కూడా అన్ని లైబ్రరీస్ పంపిస్తాం. ప్రతి ఫంక్షన్లో మేము దాదాపుగా 50 ఇన్స్టిట్యూట్స్తో ఎంఓయూ ఉన్నది, వాళ్ళందరికీ కూడా పంపిస్తాం. గురువారెడ్డి గారు కూడా అన్నారు, వారు చాలాసార్లు సోషల్ మీడియాలో మాట్లాడుతున్నప్పుడు నేను ఒక్కొక్కసారి ఒక పద్యం చదువుతాను. సో వారికి ధన్యవాదాలు. మరి మీరు ఎంతో శ్రమ కూర్చి సమాజ శ్రేయస్సు దృష్ట్యా బండి శతకాన్ని రాసినందుకు మీకు ధన్యవాదాలు.
పండితులు ఎక్కడంటే అక్కడ కనపడవచ్చు, కానీ బండితులు అంతకంటే ఎక్కువ మంది కనపడతారు. పండితులు తక్కువ, బండితులు ఎక్కువ, బండి నడిపేవాళ్ళు.
అయితే చండీ యాగం గుర్తొస్తుంది మనకు, చాలా మంచి ఫలితాలను ఇస్తుందని, మేలు చేస్తుందని. ఆ చండీ యాగం లాంటి బండి యాగాన్ని నిర్వర్తిస్తున్నారు కృష్ణార్జునుడు. జనార్దన్ రెడ్డి గారు కృష్ణుడు అయితే, గురవారెడ్డి గారు వైద్య రంగంలో, హాస్య రంగంలో గురువు ఆర్ రెడ్డి గారు. గురవారెడ్డి గారిని గురువు ఆర్ రెడ్డి గారు అంటున్నాను. నా జీవితంలో ఇది గర్వకారణమైన రోజు, సర్వకారణమైన రోజు, సర్వకారణమైన రోజు. ఎక్కడ బాధితులు ఉంటే అక్కడికి వెళ్ళి వాళ్లకు సహాయం చేసి ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఉన్నది అని నిరూపించారు జనార్దన్ రెడ్డి గారు. బాణం అన్నాను అర్జునుడని, బాణమే కాదు ప్రాణం కూడా. అందరూ భగవాన్ సత్యసాయిబాబా భక్తుడు నేను. భగవాన్ సత్యసాయిబాబా నేను ఆపరేషన్ చేయించుకుంటే మీ దగ్గరే చేయించుకుంటా అన్నారు. ఆ మహానుభావులు సమాజానికి ప్రమాదం లేని రోజే ప్రమోదం, ప్రమాదం లేని రోజే ప్రమోదం. వీళ్ళ అమూల్యమైన సమయాన్ని నా కోసం వెచ్చించారు. వీళ్ళిద్దరూ కూడా కనీసం 116 సంవత్సరాలు జీవించాలనే ఉద్దేశంతో 116 పద్యాలు రాశాను. ఇందాక సార్ చెప్పారు 108 అని. శతకాలన్నీ కూడా 108 పద్యాలు రాస్తారు. నేను కొత్త రకంగా 116 రాశాను. ఎందుకు అంటే ఒకవేళ గురవారెడ్డి గారికి జనార్దన్ రెడ్డి గారికి నచ్చకపోతే ఒక 8 తీసేస్తారు, కనీసం 108 ఉంటాయని. వారి సహృదయత వల్ల నేను నా జీవితంలో భయంకరమైన విషయం ఏంటంటే నాకు డ్రైవింగ్ రాకపోవడం, నా అదృష్టం కూడా అది. నేను డ్రైవింగ్ చేస్తే ఎవరికి ప్రమాదం ఏదో తెలియదు. ఆ ప్రమాదానికి ఒడిగట్టకుండా దేవుడు నన్ను డ్రైవింగ్ రాకుండా చూశాడు. అట్లాస్ సైకిల్ 600 కొని అట్లాస్ 450 రూపాయలకి అమ్మాను సార్. అందువల్ల సేవా రంగంలో జనార్దన్ రెడ్డి గారు, హాస్య రంగంలో కూడా నాకు స్ఫూర్తి అయిన గురవారెడ్డి గారి చేతుల మీద ఇది జరగడం అనేది నా అదృష్టం అనుకుంటున్నాను. ఇది చదివే వాళ్ళకు ఉపయోగపడితే ఒక్క ప్రమాదాన్ని నివారించినా కూడా నా జన్మ ధన్యమైందని భావిస్తున్నాను. నమస్కారం.
Thank you sir.